2025 మార్చ్ 29వ తేదీ శనిగ్రహ మార్పు జరుగుతున్నది. అంటే 2025 మార్చ్ 29వ తేదీ వరకు కూడా శనిగ్రహ కుంభరాశిలో సంచారం చేస్తూ మార్చ్ 29వ తేదీ తర్వాత అంటే 30వ తేదీ శని భగవానుడు కుంభరాశి నుంచి మీనరాశికి వెళ్ళి సంచారం చేయబోతున్నారు. ఏదైతే ఈ మీనరాశుల సంచారం 2025 మార్చి మాసం నుంచి 2027 జూన్ వరకు కూడా మీనరాశిలోనే సంచారం చేస్తున్నారో, ఈ మీనరాశిలో శని సంచారం వల్ల ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుందాం. దానికన్నా ముందు ముఖ్యంగా ఒక 2 నిమిషాల పాటు మీకు కొద్దిగా శనిగ్రహ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సోది అని ఎవరు అనుకోకండి. ఇది ఎందుకు ఇవన్నీ చెప్తున్నాను అంటే వాస్తవాన్ని మీకు చెప్తే మీరు అర్థం చేసుకుంటారు అనే ఒక ఉద్దేశంతో చెప్పడం జరుగుతున్నది కాబట్టి చెప్తున్నాను. ముఖ్యంగా ఏల్నాటి శని, అర్ధాష్టమ శని. అర్ధాష్టమ శని అంటే చతుర్థ స్థానంలో శని వచ్చినప్పుడు దాన్ని అర్ధాష్టమ శని అంటాము. పంచమ స్థానంలో శని వచ్చినప్పుడు దాన్ని పంచమ స్థానం అంటాం, పంచమ శని అంటాము. తర్వాత అష్టమ స్థానంలోకి శని వచ్చినప్పుడు దాన్ని అష్టమ శని అంటాము. సో ఇలా ఏల్నాటి శని, అర్ధాష్టమ శని, పంచమ శని, అష్టమ శని, సో ఇవన్నీ కూడా మనకి ఇది వస్తుంది అనగానే చాలామందికి ఒక భయము, ఆందోళన ఏర్పడుతూ ఉంటుంది. అంటే ప్రతి మనిషిలో కూడా ఎలాంటి థాట్స్ వస్తున్నాయంటే ఏ కష్టం వచ్చినా దానికి రీజన్ శనిదేవుడే అన్నట్టుగా భావిస్తున్నారు. అలా కాదండి. ఇక్కడ ముఖ్యంగా మీ స్వజాతకం, మీ జన్మజాతకంలో శని బలిష్టంగా ఉన్నాడా, శని బలహీనంగా ఉన్నాడా తెలుసుకోండి. శని బలిష్టంగా ఉన్నట్లు కనుకైతే ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది, ఉద్యోగంలో ఇబ్బందులు ఉండవు, వ్యాపారంలో ఇబ్బందులు ఉండవు, సంఘంలో మీకంటూ ఒక గుర్తింపు, గౌరవం అనేది ఉంటున్నది. అదే శని బలహీనపడ్డప్పుడు ఆత్మవిశ్వాసం ఉండదు, ఉద్యోగంలో అభివృద్ధి ఉండదు, ఏ చిన్న పని చేసుకుంటూ చాలా కష్టపడుతూ శారీరకంగా కష్టపడాలి. శని బలహీనపడినప్పుడు శారీరకంగా కష్టపడేలా చేస్తాడు. వృత్తి వ్యాపారాలలో ఆటంకాలు ఎదుర్కోవాల్సిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. మోసపోవడము, నష్టపోవడము, ఆరోగ్యం విషయంలో ఇబ్బందులు, ఇవన్నీ కూడా శని బలహీనపడ్డప్పుడు పుట్టినప్పుడు ఉన్న వ్యక్తులకి ఉంటుంది. అలానే మనకి గోచారంలో ఒక ఒక్క గ్రహము ఒక్కొక్క స్థానానికి వచ్చినప్పుడు ఆ స్థానం మీద అష్టకవర్గ బిందువులు ఎన్ని ఇచ్చారో చూసుకోవాలి. చూడండి, ఇప్పుడు వృషభ రాశి వాళ్ళకి లాభస్థానంలో శని వస్తున్నాడు. అంటే శని మనకి వృషభ రాశి వాళ్ళకి చాలా మంచి మార్పులు తీసుకొని వచ్చి ఇస్తాడు, అంటే శుభ ఫలితాలు ఇస్తాడు. బట్ ఆ శుభ ఫలితాలు ఇస్తాడు అని మనం చెప్పుకుంటున్నాము. బట్ కొంతమంది కొద్ది రోజులు అయిన తర్వాత మెసేజ్ చేస్తూ ఉంటారు, మీరు చెప్పినట్టే జరగట్లేదు అని. Why? Because చూడండి, అష్టకవర్గ బిందువులు ఎన్ని ఇచ్చాడో చూసుకోండి.
శని భగవానుడు లాభస్థానంలో వస్తున్నాడు అంటే పూర్తిగా శుభం కాదు. పూర్తిగా శుభ ఫలితాలు ఇవ్వాలి, ఉద్యోగంలో అభివృద్ధి ఇవ్వాలి, వ్యాపారంలో అభివృద్ధి ఇవ్వాలి. శనికి సంబంధించిన బిజినెస్ ఎవరైతే చేస్తున్నారో కాంట్రాక్టర్స్ కావచ్చు, పొలిటికల్ లీడర్స్ కావచ్చు, స్క్రాప్ బిజినెస్ కావచ్చు, కోల్ బిజినెస్ కావచ్చు, స్టీలు బిజినెస్ కావచ్చు, ఇనుప బిజినెస్ కావచ్చు, ఇలాంటి బిజినెస్ చేస్తున్న వాళ్ళకి ఒక చూసుకోండి, అష్టకవర్గ బిందులు ఎన్ని ఇచ్చారో చూసుకోండి. అష్టకవర్గ బిందులు ఎక్కువ ఇచ్చి ఉంటే 4, 5, 6 ఇచ్చి ఉంటే ఫెంటాస్టిక్గా ఉంటుంది. తర్వాత దశాభుక్తి మ్యాచ్ చేసుకోండి. చూడండి, ఇంకొకటి చెప్తున్నాను, శనిగ్రహ పంచమ స్థానానికి వచ్చినప్పుడు ఒకలాగా ఫలితాలు ఉంటాయి, చతుర్థానికి వచ్చినప్పుడు ఒకలాగా ఫలితాలు ఉంటాయి, ఏనాటి శని సమయంలో ఒకలాగా ఫలితాలు ఉంటాయి. ఏనాటి శని సమయంలో కావచ్చు, అర్ధాష్టమ శని అంటే చతుర్థ స్థానంలో శని వచ్చినప్పుడు దేని మీద ఇన్వెస్ట్ చేయకుండా ఉన్న దాంట్లోనే వెళ్ళాలి. అలా మీరు ఏమైనా ఇన్వెస్ట్మెంట్ చేసినా లేదా ఉద్యోగంలో మార్పుల కోసం మీరు ప్రయత్నం చేసినా ఒడిదొడుకులు ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఏనాటి శని జరుగుతుంది అంటే ఉద్యోగ బదిలీలు చేయాలి అని థాట్ మీకు రాకుండా చూసుకోవాలి. ఉద్యోగం మార్పులు చేయకుండా ఉండాలి. దట్టు మీకు ఇక్కడ దశాభుక్తి ఏం జరుగుతుంది అది కూడా మీరు మ్యాచ్ చేసుకోవడానికి ప్రయత్నాలు చేసుకోండి, మ్యాచ్ చేసుకోండి. దశాభుక్తి తర్వాత ఏనాటి శని సమయంలో మీకు ఏ దశాభుక్తి జరుగుతున్నది ఇది కూడా మీరు చూసుకోవాలి. అష్టవర్గ బిందులు మ్యాచ్ చేసుకోండి, అప్పుడే మీకు అంటే ఈజీగా తెలుస్తుంది. తర్వాత చతుర్థ స్థానంలో శని వస్తున్నాడు, వచ్చినప్పుడు ఇప్పుడు ధనుసు రాశి వాళ్ళకి చతుర్థ స్థానానికి శని వస్తున్నాడు, అర్ధాష్టమ శని. అర్ధాష్టమ శని వచ్చినప్పుడు ఏం జరుగుతుంది? సో మీరు ముందే ఇంటికి సంబంధించిన విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఇల్లు కట్టాలి, లేదా సైట్ కొనుగోలు చేయాలి, సైట్ అమ్మాలి, ఇవన్నీ కొద్దిగా మానుకోవాలి. అలా మానుకోకపోతే నష్టాలు తీసుకొచ్చి పెడతాడు అక్కడ. సో ఇది అండి. తర్వాత పంచమ శని అంటే ఏంటి? పంచమ శని ఎలా ఉంటుంది? కష్టపడకుండా డబ్బులు ఈజీగా సంపాదించాలి అనే ఒక థాట్ క్రియేట్ చేసి మిమ్మల్ని అప్పుల పాలు చేసేస్తాడు. బెట్టింగ్లు కట్టడము, షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయడము. సంతానం అంటే పంచమ స్థానం అంటే ఏంటి? షేర్ మార్కెట్, ఈ క్రియేటివ్ థాట్స్ అని అంటాం. మన ఆలోచన విధానం ఎలా ఉంటుంది అది మనం పంచమ స్థానం నుంచి చూస్తాము. తర్వాత కొంతమంది జెలసీగా ఫీల్ అవుతూ ఉంటారు, అది కూడా పంచమ స్థానమే ఇంపార్టెంట్. తర్వాత సంతానం విషయంలో కూడా అభివృద్ధి ఉందా లేదా, సంతానం ద్వారా మనకి ప్రాఫిటబుల్గా ఉంటుందా లేదా, దాన్ని కూడా పంచమ స్థానం నుంచి చూస్తాము. ఇలా పంచమ స్థానంలో శని వచ్చినప్పుడు కష్టపడకుండా శారీరానికి ఏది ఇబ్బంది రాకుండా మనం కూర్చొని తినాలి అనే ఒక థాట్ పుట్టిస్తాడు. బెట్టింగ్లు, షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయడము, 5 లక్షలు చేస్తే ఇన్వెస్ట్మెంట్ చేస్తే 10 లక్షలు వస్తుందంట, లేదా 25,000 రూపాయలు బెట్టింగ్ కడితే 50,000 వస్తుంది, 50,000 పాటు మనం కూర్చొని 5 నెలలు తినొచ్చు కదా అన్నట్టుగా క్రియేట్ అవుతుంది అక్కడ. అందుకే మనము చూసుకొని మనం వెళ్ళాలి అండి. అక్కడ పంచమ స్థానంలో ఎన్ని అష్టవర్గ బిందులు ఇచ్చాడు అది చూసుకోవాలి అండి. ఇవన్నీ మీకు చెప్తున్న ఉద్దేశం ఏంటి అంటే అర్థం అవ్వాలి, మీరు ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకొని బాగుండాలి అనే ఒక ఉద్దేశంతో చెప్పడం జరుగుతున్నది. ఇక మనము ద్వాదశ రాశుల వాళ్ళకి వెళ్ళే ప్రయత్నం చేద్దామండి. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి అష్టమ శని ఉన్నది. అంటే 2025 మార్చ్ 29వ తేదీ వరకు అష్టమ శని, 2025 మార్చ్ 30వ తేదీ తర్వాత ఆయన నవమ స్థానానికి వెళ్తున్నాడు. దాదాపు 2027 జూన్ వరకు అక్కడే, అంటే మీ నవమ స్థానంలోనే సంచారం చేస్తున్నారు. ఇక్కడ ఏదైతే మీరు అష్టమ శని వల్ల అష్టమ స్థానంలో శని సంచారం చేసేటప్పుడు ఏదైతే ఇబ్బందులు పడ్డారో అలాంటి ఇబ్బందులు ఇక మీద ఉండవు. అన్నీ కూడా సెట్ బ్యాక్ అవుతుంది. అంటే అగైన్ మీకు ఫ్యామిలీ, ఫైనాన్షియల్ ఇవన్నీ కూడా సెట్ బ్యాక్ అవడానికి అవకాశాలు ఉంటాయి. అయితే నవమ స్థానానికి వెళ్ళినప్పుడు ఒక రకంగా ఫలితాలు వస్తాయి. అష్టమ స్థానంలో ఏదైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాడో ఆరోగ్యరీత్యా కావచ్చు, ఫ్యామిలీ వైజ్ కావచ్చు, హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్షిప్లో కావచ్చు, పార్ట్నర్షిప్ బిజినెస్లో కావచ్చు, తర్వాత ఫ్యామిలీ గొడవలు కావచ్చు, ఫైనాన్షియల్ విషయంలో కావచ్చు, ఏదైతే మీరు ఇబ్బందులు పడ్డారో అవన్నీ మీ మళ్ళీ సెట్ బ్యాక్ అవుతుంది. మళ్ళీ మీకు రొటీన్ లైఫ్కి వచ్చేస్తుంది, నార్మల్ అయిపోతుంది. ఇప్పుడు నవమానికి వెళ్తున్నాడు కాబట్టి నవమ స్థానంలో వెళ్ళినప్పుడు ఎలాంటి ఫలితాలు? నవమ స్థానం అంటే ఏంటి? సో పిత్రార్జిత ఆస్తి విషయంలో కావచ్చు, హైయర్ ఎడ్యుకేషన్, తండ్రి స్థానము, లక్ స్థానము అని కూడా అంటాము. హైయర్ ఎడ్యుకేషన్ ఇవన్నీ కూడా మనము నైన్త్ హౌస్ ద్వారా మనం తెలుసుకుంటాం. ఇక్కడ ఏంటి, నవమ స్థానానికి వెళ్ళినప్పుడు తండ్రి ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. తండ్రికి ఏదైనా ఇబ్బందులు, చిన్నపాటి ఇబ్బందులు, ఒడిదుడుకులు వచ్చే సూచనలు ఉంటాయి. ఇప్పుడు శని మీకు నవమ స్థానానికి వెళ్తున్నాడు, కరెక్టా? నవమ స్థానంలో ఏదైనా సూర్యుడో కుజుడో కేతువో ఉన్నాడో చూసుకోండి. అలా ఉంటే తండ్రికి ఖచ్చితంగా కొద్దిగా ఆరోగ్య సమస్యలు వచ్చే సూచనలు ఉంటాయి. ఒకవేళ మీ నవమ స్థానంలో అంటే మీనరాశిలో ఏ గ్రహము లేదు, నవమ స్థానానికి వెళ్తున్నాడు శని. ఇప్పుడు అక్కడ అష్టకవర్గ బిందులు ఒకసారి చెక్ చేసుకోండి. 4, 5, 6 ఇలా ఇచ్చి ఉంటే స్ట్రగల్ వచ్చినప్పటికీ ఆ స్ట్రగల్ని తట్టుకొని మీరు ముందుకు సాగి విన్ అవుతారు అని అర్థం. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. తర్వాత అన్నదమ్ముల మధ్య సఖ్యత కొద్దిగా లోపిస్తూ ఉంటుంది, కొద్దిగా గొడవలు అవడానికి, ఇష్యూస్ అవడానికి అవకాశాలు ఉంటాయి. అది ప్రాపర్టీ రిలేటెడ్ కావచ్చు, ఏదో ఒక విషయంలో మీకు అన్నదమ్ముల మధ్య చిన్నపాటి డిస్టర్బెన్సెస్ అవడానికి అవకాశాలు ఉంటాయని తెలుసుకోవచ్చు. తర్వాత ఈ సమయంలో మీకు అదృష్టానికి పరీక్ష అనేది ఉంటుంది. అంటే ఇక్కడ ఎలాంటి అదృష్టానికి పరీక్ష అంటే చూడండి, ఇప్పుడు ఎగ్జామ్లో మీరు ఎగ్జామ్ రాసి ఉంటారు. ఆ ఎగ్జామ్లో ఒక సబ్జెక్ట్ ఏదైనా ఫెయిల్ అవ్వడం, అక్కడ పాస్ అయ్యి ఉంటుంది, అయినా ఫెయిల్ అని రిజల్ట్ రావడము, అంటే ఇక్కడ అదృష్టానికి ఒక పరీక్ష. మీకు చిన్న ఉదాహరణ చెప్తున్నాను.
తర్వాత మీరు రీవాల్యుయేషన్ చేసి మళ్ళీ దాన్ని పాస్ అవ్వు అని తెలుసుకోవడము. ఇలాంటి ఒక అదృష్టం. అంటే ఒకసారి ఫెయిల్ అయ్యి అది పాస్ అయ్యి ఉంటారు ఆల్రెడీ, మీరు అంతా కరెక్ట్గానే ఉంటుంది, అయినా అది ఫెయిల్ అని వస్తుంది, తర్వాత మీరు పాస్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ఇలా అదృష్టానికి ఒక చిన్న పరీక్ష అనేది ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. దట్టు ఇక్కడ అష్టవర్గ బిందులు చూసుకోండి. తర్వాత అక్కడ 0, 1, 2 ఉంటే తండ్రికి కొద్దిగా ఇబ్బందులు, అదృష్టానికి ఒక పరీక్ష లాంటిది వచ్చే అవకాశాలు ఉంటాయని తెలుసుకోవచ్చు. అన్నదమ్ముల మధ్య సఖ్యత లోపించడము ఇలాంటివి కూడా మనకి కనిపిస్తూ ఉంటుందనే తెలుసుకోవచ్చు. బట్ ఆర్థికంగా అయితే మీకు పెద్దగా డిస్టర్బెన్సెస్ అయితే రావు అండి. బట్ జాబ్లో మీకు ప్రోగ్రెస్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నప్పటికీ it's take delay time అనేది ఉంటుంది. ప్రమోషన్స్ రావడము, ఇంక్రిమెంట్ అవ్వడం కూడా కొద్దిగా డిలే అవ్వడానికి ఛాన్సెస్ అయితే ఉంటున్నది. తర్వాత మీ దశాభుక్తి కూడా ఒకసారి చెక్ చేసుకోండి. దశాభుక్తి బాగున్నట్లు కనుక అయితే మీరు పెద్దగా బాధపడాల్సిన అవసరం లేదు, పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ధైర్యంగా మీరు ముందుకు సాగే ప్రయత్నాలు చేసుకోండి, ఖచ్చితంగా విన్ అవుతారు. బట్ అష్టమ స్థానంలో ఉంటున్న శని వలన ఏదైతే ఇబ్బందులు ఉందో అవి ఇక మీద రిపీట్ కావు, అంటే అవన్నీ సెట్ బ్యాక్ అవుతుంది, నార్మల్ కండిషన్కి వచ్చేస్తాయి. బట్ నవమ స్థానానికి వెళ్తున్నాడు కాబట్టి నవమ స్థానంలో ఉంటున్న గ్రహస్థితి బట్టి అక్కడ ఏదైనా గ్రహం ఉందా, అక్కడ అష్టకొరక బిందులు శని ఎన్ని ఇస్తున్నాడు, ఇవన్నీ చెక్ చేసుకొని దశాభుక్తి మ్యాచ్ చేసుకుంటే మనకి పూర్తిగా శుభ ఫలితాల, పూర్తిగా అశుభ ఫలితాల లేదా మిశ్ర ఫలితాలు అనేది తెలుసుకోవచ్చు. ఈ నవమ స్థానంలో శని వచ్చినప్పుడు వృద్ధాశ్రమాలకి వెళ్ళి కొద్దిగా సహాయ సహకారాలని అందిస్తూ ఉండండి. సో వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు వస్తే వాళ్ళకి ఏదైనా ట్రీట్మెంట్ ఇప్పించడము, మీ తగిన ట్రీట్మెంట్ అది ఏదైనా సరే అలాంటివి చేస్తూ వెళ్ళండి. ఖచ్చితంగా మీకు ఆ స్ట్రెస్ అనేది తగ్గుతుంది, ఈ నెగిటివ్ ఇంపాక్ట్ తగ్గుతుంది. తర్వాత రోడ్ సైడ్ ఉంటున్న వాళ్ళకి ఈ వృద్ధులు చాలా బలహీనతతో ఇబ్బందులతో ఉంటారు. అలాంటి వాళ్ళకి ఏదైనా సహాయ సహకారాలు అందించడానికి ప్రయత్నాలు చేసుకోండి. తర్వాత ఈ సమయంలో మీరు తీర్థక్షేత్రాల దర్శనాలు చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి సో ఏదైనా దూరపు ప్రాంతాల్లో ఉంటున్న శనిదేవుడికి ఒకసారి వెళ్ళి రండి. తర్వాత దత్తాత్రేయ టెంపుల్ని మీరు విజిట్ చేయండి, ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. తర్వాత ఈ సమయంలో మీరు అరుణాచలానికి వెళ్ళడానికి ప్రయత్నాలు చేసుకోండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ యొక్క karkataka Rasi వాళ్ళకి శనిదేవుడి యొక్క కృపా కటాక్ష అందాలని నేను కోరుకుంటూ ఆశిస్తూ ఈ యొక్క వీడియో క్లోజ్ చేస్తున్నాను. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు.